కుషాయిగూడలో తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ మరియు సీఐటీయూ వారి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఆశా వర్కర్స్ కి 18,000 రూపాయల వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. కుషాయిగూడ ప్రైమరీ హెల్త్ సెంటర్ వద్ద తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ CITU ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి ఎం రేవతి కళ్యాణి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, గత సంవత్సరం అక్టోబర్లో స్ట్రైక్ చేసినప్పుడు హెల్త్ కమిషనర్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని కోరారు. అలాగే గతంలో ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ ఆశా వర్కర్లకు న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం గడిచినప్పటికీ ఆశా వర్కర్ల పరిస్థితి అదే దయనీయ స్థితిలో ఉంది. దయచేసి గవర్నమెంట్ అయినా ఇచ్చిన మాట నిలుపుకోవాలని, హామీలను అమలు చేయాలని, ఆశాలకు కనీస వేతనము, ఈఎస్ఐ పిఎఫ్ గ్రాడ్యుటీ, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని కోరారు.
పనిచేస్తున్నప్పటికీ ఇప్పటికీ గవర్నమెంట్ ఆశాల సమస్యలు పట్టనట్టుగా ఇంకా మొండిగా ఉండడం చేత లెప్రసీ సర్వే ఇప్పటికే 5 సంవత్సరాలుగా ఆశాలతో చేయించుకుంటూ leprosy survey special programme, national programme అని చెప్తూ నేషనల్ ప్రోగ్రామ్కే బడ్జెట్ లేకపోతే మరి ఈ రోజున దేశంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, రాష్ట్రంలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఒక ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకుని నేషనల్ ప్రోగ్రామ్గా చేసే ఎల్సిడిసి ఇలాంటి సర్వేలకే పారితోషికం లేదు, మెటీరియల్ ఇవ్వడానికి కూడా కనీసం బడ్జెట్ లేదని చెప్తున్న గవర్నమెంట్ ఈ రోజున మరి మాకు రేపు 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 మాకు జీతాలు ఇస్తారన్న గవర్నమెంట్ మాకు పర్మనెంట్లు అవుతాయని మమ్మల్ని పర్మనెంట్ చేసి కనీస వేతనాలు ఇస్తారని ఏ హోప్తో మేము పనిచేయాలి? ఇప్పటికే మేము 18 సంవత్సరాలుగా ఆశా కార్మికులుగా పనిచేస్తున్నప్పటికీ పనికి పారితోషికం బేస్ మీదుగా మనం పనిచేస్తున్నాము. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ ఉన్నంతకాలము చెప్పే విషయాలు చెప్పి తప్పించుకుంటే తప్పుతుంటే మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు తప్పితే ఎవరు కూడా చిత్తశుద్ధితో ఏ గవర్నమెంట్ కూడా ఆశా కార్మికుల పట్ల చిత్తశుద్ధి చూపించి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసే దిశలో ఏ గవర్నమెంట్ ఆలోచించట్లేదని మేము ఆశా కార్మికులుగా ఈరోజు లెప్రసీ సర్వే గురించి మేము ధర్నా చేయడం జరుగుతుంది. లెప్రసీ సర్వే 6 గంటలకు వెళ్ళి సర్వే చేయమని చెప్తున్నారు. 6 గంటలకు వెళ్తే ఈ రోజున సిటీల్లో డోర్ తీయని పరిస్థితులు ఉన్నాయి. పొద్దున్నే వెళ్ళి తెల్ల చీర కట్టుకుని వెళ్తే తెల్ల చీర కట్టుకుని ఏందమ్మా మా ఇంటి ముందు ప్రత్యక్షం అవుతున్నావు అని జనాలు తిడుతున్నారు. మీ ఫేస్ చూడాలా, మేము పొద్దున్న పొద్దున్నే లేచి మీకు మాకు తెలియదా అనే పరిస్థితులు కూడా ఉన్నాయి. జనాలు కూడా ఎడ్యుకేటెడ్ అయ్యారు. మేము కూడా ఇప్పటికే అవగాహన 18 సంవత్సరాలుగా జనాల్లో అవగాహన కల్పిస్తూనే ఉన్నాము. స్పెషల్ ప్రోగ్రామ్ కానప్పుడు స్పెషల్గా అమౌంట్ లేనప్పుడు, బడ్జెట్ లేనప్పుడు స్పెషల్ ప్రోగ్రామ్స్ చేయించాల్సిన అవసరం లేదు గవర్నమెంట్కి. మేము ఆ రొటీన్ పనిలో మేము లెప్రసీ సర్వే గురించి చేస్తూనే ఉన్నాము. అయినప్పటికీ మా సమస్యలు పరిష్కారం చేయకుండా మొండిగా ఉన్న గవర్నమెంట్కి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మా పెండింగ్లో ఉన్న లెప్రసీ అమౌంట్ ఇచ్చేంత వరకు మేము ఈ సర్వేని విరమిస్తున్నాం, వాయిదా వేస్తున్నామని ఈ సమస్యకు పరిష్కారం చేసిన.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.